దేశీయ పరోక్ష పన్నుల విభాగంలో అతిపెద్ద సంస్కరణ అయిన వస్తు సేవల పన్ను gst చట్టం అమల్లోకి వచ్చి నేటికి 7 ఏళ్లు పూర్తయింది. కేంద్ర రాష్ట్రాల పరోక్ష పన్నులు, సుంకాలను విలీనం ద్వారా ఏర్పాటు చేసిన gst చట్టం 2017 జూలై 1 నుంచి అమల్లోకి వచ్చింది. gst అంటే ఏమిటి, దాని వలన కలిగే ప్రయోజనాలేంటి అనే వివరాలు ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
gst అంటే వస్తు సేవల పన్ను. అయితే కేంద్ర ప్రభుత్వం నోట్లను రద్దు చేసిన తర్వాత జూలై 1, 2017 నుంచి జీఎస్టీని అమలు చేసింది. gst చట్టం అమల్లోకి వచ్చి నేటికి 7 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఒక వస్తువును కొనుగోలు చేసినప్పుడు లేదా ఒక సేవను పొందినప్పుడు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. GST one nation one tax అనే నినాదంతో కేంద్రం gst వ్యవస్థను తీసుకువచ్చింది. ఏదైనా వస్తువు లేదా సేవలపై ఈ పన్ను రేటు దేశవ్యాప్తంగా ఒకే విధంగా ఉంటుంది. అంటే దేశంలోని ఏ ప్రాంతాల్లోనైనా వినియోగదారుడు ఆ వస్తువులు లేదా సేవలపై ఒకే పన్ను చెల్లించాల్సి ఉంటుంది. జీఎస్టీని 3 రకాలుగా విభజించారు. సెంట్రల్ gst, రాష్ట్ర GST, integrated GST. CGST central GST అంటే కేంద్ర వస్తు సేవల పన్ను. అంటే రాష్ట్రంలో ఏదైనా వస్తువులు సరఫరా లేదా సేవలు పొందినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి చెల్లించే పన్నును సిజిఎస్టీ అంటారు. ఒక వ్యాపారవేత్త తన రాష్ట్రంలో మరొక వ్యాపారి నుంచి వస్తువులను తీసుకోవడం లేదా ఇతర సేవలు పొందేందుకు కేంద్ర ప్రభుత్వానికి ఈ జీఎస్టీని చెల్లించాల్సి ఉంటుంది. స్టేట్ gst అంటే రాష్ట్ర వస్తు సేవల పన్ను అనే అర్థం. రాష్ట్రంలో ఏదైనా వస్తువులు సరఫరా చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్లే పన్నును రాష్ట్ర gst అంటారు. ఒక వ్యాపారి తన సొంత రాష్ట్రంలోని మరొక వ్యాపారి నుంచి ఏదైనా వస్తువులు దిగుమతి చేసుకున్నప్పుడు ఈ లావాదేవీలపై రాష్ట్ర ప్రభుత్వానికి ఎస్జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. ఐజీఎస్టీ అంటే integrated goods and service tax, సమగ్ర వస్తు సేవల పన్ను అని అర్థం. అంటే అంతర్రాష్ట్ర వ్యాపారం లేదా వాణిజ్యంలో భాగంగా వస్తువులు సేవల సరఫరాపై ఐజీఎస్టీ చట్టం కింద విధించే పన్ను. కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ వాటాను కలిగి ఉంటుంది. రాష్ట్రాల వాటాను రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వబడుతుంది. ఐజీఎస్టీ సేకరించే హక్కు కేంద్రానికి మాత్రమే ఉంటుంది. కేంద్రం, రాష్ట్రం రెండు మరొక దేశం నుంచి ఉత్పత్తులు లేదా సేవలపై పన్ను పొందుతాయి. వస్తు సేవల పన్ను పర్యవేక్షించేందుకు gst కౌన్సిల్ను సెప్టెంబర్ 12, 2016లో కేంద్రం ఏర్పాటు చేసింది. ఈ కౌన్సిల్కు చైర్పర్సన్గా కేంద్ర ఆర్థిక మంత్రి ఉంటారు. ఈ కౌన్సిల్లో సభ్యులుగా కేంద్ర ఆర్థిక సహాయ మంత్రితో పాటు ప్రతి రాష్ట్రం నుంచి ఆర్థిక మంత్రులు ఉంటారు. ఈ కౌన్సిల్లో gst రేట్లు, పన్ను స్లాబ్లను సిఫారసు చేస్తారు. పన్ను మినహాయింపులు, రాయితీలపై నిర్ణయం తీసుకుంటారు. రాష్ట్రాలు కేంద్రం మధ్య వివాదాలను పరిష్కరించడం, gst అమలును పర్యవేక్షించడం వంటివి ఈ కౌన్సిల్ చూసుకుంటుంది. gst కౌన్సిల్ దేశ పరోక్ష పన్ను విధానాన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషిస్తోంది.
ఇటీవల 53వ GST council సమావేశం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన ఢిల్లీలో జూన్ 22న జరిగింది. ఈ సమావేశంలో విద్యా సంస్థలకు చెందిన వసతి గృహాల్లో కాకుండా బయట ఉంటున్న వాళ్లకు నెలకు 20,000 రూపాయల వరకు GST నుంచి మినహాయింపు ఇచ్చారు. రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫామ్ టికెట్లు, వెయిటింగ్ రూమ్లు, క్లాక్ రూమ్లు, బ్యాటరీ కార్ సేవలపై జీఎస్టీని తొలగించారు. స్టీల్, ఇనుము, అల్యూమినియంతో తయారు చేసిన పాల క్యాన్లపై 12% GST వేయగా అన్ని కార్టన్ బాక్సులపై GST 12%కి తగ్గించారు. తద్వారా యాపిల్స్, ఇతర పండ్ల వ్యాపారులకు మేలు జరగనుంది. కాగా GST అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఒక అంశం గురించి మనం తరచుగా వింటున్నాం. దాదాపు అన్ని వస్తువులను GST పరిధిలోకి తీసుకువచ్చిన కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్ను కూడా GST పరిధిలోకి తీసుకురావాలనే డిమాండ్లు వినిపిస్తోంది. దీని గురించి GST council సమావేశమైన ప్రతిసారి చర్చకు వస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా జరిగిన GST council సమావేశంలో కూడా ఇదే ప్రశ్న తలెత్తింది. పెట్రో ఉత్పత్తులను GST పరిధిలోకి తీసుకువచ్చే విషయంలో కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం సానుకూలంగానే ఉందని నిర్మలా సీతారామన్ చెప్పారు. ఈ పన్ను రేటుపై రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. ఈ విషయంలో దేశంలోని అన్ని రాష్ట్రాలు ఏకతాటిపైకి రావాలని సూచించారు. రాష్ట్రాలు పన్ను రేటును నిర్ణయించిన తర్వాత పెట్రో ఉత్పత్తులను జీఎస్టీలోకి తీసుకువస్తామని ఆర్థిక మంత్రి స్పష్టం చేశారు. 2023-24 జనవరి నెలలో 1,72,129 కోట్లు జీఎస్టీగా వసూలైనట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 2022-2023 జనవరిలో వసూలైన 1,55,922 కోట్ల ఆదాయంతో పోలిస్తే 2024 జనవరిలో GST వసూలు 10.4% వృద్ధిని నమోదు చేశాయి. ఐజీఎస్టీ వసూల నుంచి సిజిఎస్టీకి 43,553 కోట్లు, ఎస్జీఎస్టీకి 37,257 కోట్లు ప్రభుత్వం సర్దుబాటు చేసింది. ఏప్రిల్ 2023, జనవరి 2024 కాలంలో స్థూల GST వసూలు 11.6% వృద్ధిని సాధించాయి. Bureau report, Doordarshan news.